మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నంద్యాల జిల్లా రెండవ మహాసభలు నిన్న ఆత్మకూరులో జరిగాయి. పదకొండు పన్నెండు తేదీల్లో జరిగాయి. మహాసభలు మామూలుగా మూడు సంవత్సరాలకు ఒకసారి మహాసభలు జరుగుతాయి. ఈ మహాసభల్లో గత మూడు సంవత్సరాల్లో రైతుల సమస్యలపైన చేసినటువంటి ఆందోళనలు, వాటిపైన వచ్చినటువంటి ఫలితాలు, అట్లాగే మా లోపాలు ఏవైనా ఉన్నా వాటిని గురించి చర్చించి ఒక కొత్త కమిటీని కూడా మళ్ళీ గతంలో ఉన్నటువంటి కమిటీగా కొత్త కమిటీగా కూడా మార్పు చేసుకోవడం జరిగింది. జిల్లా అధ్యక్షుడిగా నేను ఏ రాజశేఖర్, జిల్లా కార్యదర్శిగా టి రామచంద్రుడు, అట్లాగే కార్యదర్శి వర్గ సభ్యులుగా వి సుబ్బరాయుడు జిల్లా ఉపాధ్యక్షుడు, టి వెంకటేశ్వరరావు జిల్లా ఉపాధ్యక్షుడు, ఏ సురేష్, అట్లాగే ఎం వీరన్న సహాయ కార్యదర్శులుగా ఏడు మందితో ఈ కమిటీ ఏర్పడినటువంటి జరిగింది. ఈ మహాసభలో మరి రైతుల సమస్యలపైన ప్రధానంగా చర్చ జరిగింది. ఈ జిల్లాలో ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవసాయ పరిస్థితి నిన్న ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మొదటి వారంలో కూడా విపరీతమైనటువంటి తుఫాన్లు పడడం ద్వారా వ్యవసాయంలో ఈరోజు చాలా నష్టదాయకమైనటువంటి పరిస్థితి. జిల్లా వ్యాప్తంగా వేసినటువంటి మొక్కజొన్న విస్తారంగా వరి తర్వాత ఎక్కువ ఎకరేజీగా ఉన్నటువంటి ఈరోజు మొక్కజొన్న మొక్కజొన్న అట్లాగే సోయాబీను, మినుము పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. పత్తి కాయలు పగిలేటువంటి టైంలో మూసుకొని పోయినటువంటి పరిస్థితి జరిగింది. దీని వెంటనే ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గతంలో చెప్పేవాడు, మేము ఏ సీజన్లో ఆ సీజన్లో నష్టపరిహారం ఇస్తాము, మరి ఇప్పుడు ప్రకటించండి, నష్టం జరిగింది కదా, మీరు నష్టం జరిగినట్లుగా అంచనాలు వేసి పంపించారు అధిక అగ్రికల్చర్ అధికారులు, కానీ ఇంతవరకు కూడా ప్రభుత్వం ప్రకటించినటువంటి లేదు. వెంటనే ప్రకటించాలనేటువంటి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి నీటి వనరులు ఉన్నాయి, నీటి వనరులు ఉన్నా మెట్ట భూములు ఉన్నా మరి వాటికి నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితులు పూర్తిగా మన జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల వెనుకబాటుతనం, అలసత్వం తప్ప మరొకటి కాదు. కుందూరు నది అంటే ఈరోజు లిఫ్ట్లు ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంది. అలగనూరు రిజర్వాయరు, ఎస్ఆర్ఎంసి పాములపాడు దగ్గర రెండు లిఫ్ట్ ఇరిగేషన్లు, అట్లాగే జడ్డువారిపల్లి దగ్గర వెలుగోడు రిజర్వాయర్ పైన వీటిపైన ఎత్తిపోతల పథకాలు ఏర్పాటు చేసినట్లయితే జిల్లాలో దాదాపు మరొక డెబ్బై వేల ఎకరాలు సాగునీరు తీసుకురావడానికి అవకాశం అనేటువంటి వాటికి వెంటనే ఆమోదం ప్రభుత్వం చేయాలనేటువంటిది కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రైతులు పండించేటువంటి పంటలు గిట్టుబాటు ధరలు ఢిల్లీలో పద్నాలుగు నెలల పాటు అది ఉద్యమం జరిగింది. స్వామినాథన్ కమిషన్ రిపోర్టును మేము అమలు చేస్తామని హామీ ఇచ్చారు రెండు వేల పద్నాలుగులో ఈ రోజున్న ప్రధానమంత్రి, ఆనాడున్న ఈనాడున్న ముఖ్యమంత్రి ఇచ్చినట్టు ఈ రోజు వరకు కూడా లేదు. అందుకే వెంటనే పార్లమెంట్లో చట్టం చేయండి, ఏ సీజన్కు ఆ సీజన్కు పంటల వారీగా పంటల ధరలు గిట్టుబాటు ధరలు ప్రకటించాలనేటువంటి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రైతుల పైన అప్పులు ఉన్నాయి, అప్పుల్లో కూరుకొని పోయినారు, వడ్డీలు కట్టలేక పొలాలు అమ్ముకునేటువంటి పరిస్థితి జరుగుతుంది. మేము డిమాండ్ చేస్తాం రైతుల పైన ఉన్న అన్ని రకాల అప్పులు రద్దు చేయండి అంటున్నాం. వీటిని గురించి ప్రభుత్వం మాట్లాడదు. నిన్న మొన్న పేపర్లో మీరు చూసినట్టయితే సుబ్బిరామిరెడ్డి గారు, మరి ఆయన పెద్ద దానకర్ణుడు, ధర్మదాత అని పేరు, అలాంటి ఆయనకు ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు బ్యాంకు నిన్న రద్దు చేసినటువంటి పరిస్థితి. మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పదహారు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి రద్దు చేసినటువంటి పరిస్థితి. కానీ దేశానికి అన్నం పెట్టేటువంటి అన్నదాత అన్నదాతకు మాత్రం రెండు లక్షలు కనీసం రద్దు చేయండి అంటే కూడా రద్దు చేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వాటిని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే సన్న చిన్నకారు రైతులకు ఈరోజు వ్యవసాయం చేసి వాళ్ళు మొత్తం యావత్ జీవితం కూడా దారిపోసినటువంటి వాళ్లకు నెలకు ఒక పదివేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఉన్నటువంటి ఈ మహాసభలు చేసిన తీర్మానాలు రానున్న మూడు సంవత్సరాల కాలంలో ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వాల పైన ఒత్తిడి తీసుకొచ్చి రైతుల పక్షాన ఉద్యమాలు చేయాలనేటువంటిది నిన్న మహాసభలో కొత్తగా ఎన్నుకున్నటువంటి కమిటీ మహాసభ మొత్తం కూడా తీర్మానాలు చేయడం అనేటువంటి జరిగింది. ఏ రాజశేఖర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నంద్యాల జిల్లా అధ్యక్షుడు.
ఈ నెల పదహారున జిల్లాకు ప్రధానమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. మీడియా ద్వారా ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా కోరుతున్నాం. మీ రాక ఈ జిల్లా సందర్భం రైతులకు ఒక మంచి సమస్య తీర్చే విధంగా ప్రకటన చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఈ జిల్లాలో ఖరీఫ్ సీజన్లో వేసినటువంటి పంటలు, విస్తారంగా వేసినటువంటి పంటలు చాలా దెబ్బతిన్నాయి. దెబ్బతిన్నటువంటి ప్రతి పంటకు రైతులకు నష్టపరిహారం ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈ ప్రభుత్వం కేంద్రంలో మేము మద్దతు ధరలు ప్రకటించామని చెప్పి ప్రకటన చేశారు. మీరు ప్రకటించిన మద్దతు ధరలు అన్నీ కూడా పేపర్లకు పరిమిత పరిమితమయ్యాయి. మీ చట్టం ప్రకారం, మీరు ప్రకటించిన ప్రకారం మొక్కజొన్న క్వింటాలకు రెండు వేల నాలుగు వందల రూపాయలు ఇవ్వాలి. ఈ నంద్యాల జిల్లాలో లక్ష యాభై ఏడు వేల ఎకరాల్లో మొక్కజొన్న పంట వేసినట్టు రైతాంగం ఉన్నారు. ఇప్పటికీ సగం పంట దెబ్బతిని రైతాంగం నష్టపోయారు. వచ్చినటువంటి అరకొర దిగు దిగుబడిని అమ్ముకుందామంటే ఇప్పటి వరకు జిల్లాలో ఏ ఒక్క చోట కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కాలేదు. రెండు వేల నాలుగు వందల రూపాయల మద్దతు ధర ఉంటే ఈరోజు మధ్య దళారులు కేవలం పదహారు వందల నుంచి పదిహేడు వందలు పద్దెనిమిది వందల రూపాయలకు అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఈ ప్రకటనలో ఈ ఈ పర్యటన సందర్భంగా మీరు పెట్టేటువంటి మద్దతు ధర చట్టం ప్రకారం ప్రభుత్వం జోక్యం చేసుకొని రెండు వేల నాలుగు వందల రూపాయల ప్రకారం ఈ రైతుల వద్ద ఉన్నటువంటి మొత్తం మొక్కజొన్న పంటను కొనుగోలు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వమని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. నష్టపోయిన రైతులకందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వమని అడుగుతున్నాం. అదేవిధంగా పంటల బీమాను అమలు చేసి నష్టపోయిన రైతులందరికీ కూడా పంటల బీమా ప్రకారం నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. దీంతో పాటు నిన్న మొన్న జరిగినటువంటి మహాసభలో కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. ఈ తీర్మానాల్లో ప్రధానంగా ఈ జిల్లాలో ప్రతి సంవత్సరం నకిలీ విత్తనాల వద్ద రైతాంగం నష్టపోతున్నారు. మా జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా నష్టపోతున్నారు. కాబట్టి రైతు సేవా కేంద్రాల ద్వారా ప్రభుత్వమే రైతాంగానికి అవసరమైనటువంటి అన్ని రకాల నాణ్యమైన విత్తనాలను ప్రభుత్వమే సరఫరా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ను అమలు కోసం రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి మండల కేంద్రంలో ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. ఇది లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి భూ సర్వే జరుగుతుంది. భూ సర్వే జరిగినటువంటి ప్రతి గ్రామంలో అనేక రకాల లోపాలు వస్తున్నాయి. ప్రభుత్వం చేస్తున్నటువంటి సర్వేలో అధికారులు చేస్తున్నటువంటి లోపాల వల్ల ఈరోజు రోజుల తరబడి రైతాంగం అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. ఎల్పి నంబర్లో తేడాలు ఉంటున్నాయి, విస్తీర్ణంలో తేడాలు ఉంటున్నాయి. ఈ తేడాల వల్ల క్రాప్ లోన్ పోతే రుణాలు రావడం లేదు. వాళ్ళ ఆ విస్తీర్ణం టాలీ కాక రైతాంగం ఈరోజు గగ్గోలు పడి పక్క భూమి పక్క భూమి రైతులు అందరూ కొట్లాడుకొని వస్తున్నారు. కాబట్టి దీనికి ప్రభుత్వం బాధ్యత వహించి ఈ సర్వేలో పకడ్బందీగా జరపాలా, సర్వేలో జరుగుతున్నటువంటి లోపాలని ప్రభుత్వమే అరికట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో చాగల్మర్రి మండలం మొదలుకొని కొత్తపల్లి మండలం వరకు ఫారెస్ట్ అనుకుని లక్షల ఎకరాల భూమి ఉంది. ప్రతి సంవత్సరం అడవి జంతువుల వల్ల పంట నష్టం జరిగి రైతాంగం నష్టపోతున్నారు. కాబట్టి నష్టపోకుండా ఉండేందుకు మొత్తం సమీప ఫారెస్ట్ సమీప గ్రామాల్లో ఒక రక్షణ వలయాన్ని ప్రభుత్వమే ఏర్పాటు చేసి పంట నష్టం జరగకుండా రైతాంగాన్ని ఆదుకోమని చెప్పి అడుగుతున్నాం. ఎకరాకు ముప్పై వేల రూపాయలు పంట అడవి జంతువుల వల్ల నష్టం జరిగితే ప్రభుత్వం చెల్లించాలని చెప్పేసి అడుగుతున్నాం. ఈ జిల్లాలో ప్రధాన నీటి వనరులైనటువంటి తెలుగు గంగ, ఎస్ఆర్బిసి, కేస్ కెనాల్, అదేవిధంగా కుందు నది, ఈ ఈ ప్రాజెక్టుల పైన లిఫ్ట్లు ఏర్పాటు చేసి మెట్ట ప్రాంతాలకు కూడా నీళ్లు ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. జిల్లాలో అత్యధిక భాగం కౌలు రైతులు ఉన్నారు. కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇస్తామని చెప్పి ప్రచారం ఆర్భాటంగా చేస్తున్నారు. ఇచ్చింది చాలా తక్కువ. ఆ ఫలితంగా కౌలు రైతులు ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏ పథకాలకు కూడా నోచుకోవడం లేదు. కాబట్టి భూ యజమాని సంతకంతో సంబంధం లేకుండా, అగ్రిమెంట్తో సంబంధం లేకుండా కౌలు రైతులందరికీ కూడా పథకాలన్నీ కూడా వర్తింపజేయాలని చెప్పేసి అడుగుతున్నాం. గతంలో జగన్ ప్రభుత్వం రైతుల పంటల బీమా ప్రీమియం ప్రభుత్వమే బాధ్యత తీసుకుని చెల్లించేది. కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం రైతుల పేరు చెప్పి రైతుల ఓట్లు దండుకొని వచ్చిన తర్వాత రైతులే ఈరోజు పంటల బీమా ప్రీమియం కట్టమంటున్నారు. ఈ ఫలి ఈ విధానం వల్ల బీమా ప్రీమియం ఎక్కువ మంది చెల్లించలేక ఈరోజు బీమా పరిహారాన్ని పొందలేకపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా జోక్యం చేసుకొని ప్రభుత్వం పంటల బీమా పరిహార ప్రీమియాన్ని ప్రభుత్వమే చెల్లించాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వం ముందు డిమాండ్స్ పెడుతున్నాం. ఈ డిమాండ్స్ సాధన కోసం రాబోయే రోజుల్లో రైతులందరినీ కలుపుకొని రైతు సంఘంగా పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తాం. ఈ మధ్య కాలంలో మన నంద్యాల జిల్లాలో టమోటా, ఉల్లి పంట వేసినటువంటి రైతులు తీవ్రంగా నష్టపోయారు. కానీ ఉల్లి పంట వేసినటువంటి రైతులకు హెక్టార్కు యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రకటన చేశారు. దురదృష్టం ఏంటంటే మన నంద్యాల జిల్లాకు నష్టపరిహారం ఇచ్చే విధంగా ప్రభుత్వం దీంట్లో ప్రకటన చేయలేదు, కేవలం కర్నూలు జిల్లా చెప్పారు. కాబట్టి ఈ జిల్లాలో ఉల్లి పంట వేసి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపజేసి ఈ జిల్లా వ్యాప్తంగా రైతులందరినీ ఆదుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా కోరుతున్నాం. రామచంద్రుడు, రైతు సంఘం జిల్లా కార్యదర్శి.